అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు చాలా మంచి రోజు. మీకు ఒక స్త్రీ వల్ల అయితే శుభవార్త అందుతుంది. ఈ లోకంలో మీరు మీ అదృష్టాన్ని చూసి చాలా మంది ఈర్ష్య పడేవారు కూడా ఉంటారు. మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఈ రోజు మీ మీద ఎటువంటి నరదృష్టి ఈర్ష్య తగలకుండా ఉండాలంటే మెడలో ఈ రోజు కాలభైరవ రూపం ధరించాలి మరియు అమ్మవారికి కుంకుమార్చన చేయించుకోవాలి. ఇలా చేయటం ద్వారా మీకు నరదృష్టి ఈర్ష్య అసూయ లాంటి తగలకుండా ఉంటాయి. ఇక మీరు సెంటిమెంటాలిటీలో తప్పు నిర్ణయం అయితే తీసుకోవచ్చు అనిపిస్తుంది. ఈ రోజు మీరు కొత్త పనిని ప్రారంభించకపోతేనే మంచిది. అదనపు బాధ్యతల కారణంగా మీ పని అసంపూర్ణంగా అయితే ఉంటుంది. ఈ సమయంలో మీ పనితీరును ఎవరికి కూడా వెల్లడించవద్దు, లేకపోతే మీ కృషికి మరొకరు క్రెడిట్ తీసుకోవచ్చు. ఉద్యోగ ప్రజలకు ఒక శుభవార్త పరిస్థితి అయితే ఉండబడుతుంది. మరి వినోదభరితమైనటువంటి కార్యక్రమం ఏర్పడడం వల్ల ఆరోగ్యకరమైనటువంటి విషయాల్లో చాలా మేలు కలుగుతుంది. ఈ రోజు మహిళలు అయితే ఆరోగ్యం గురించి ఎక్కువగా తెలుసుకోవాలి. భావోద్వేగ విషయాలు అయ్యే వరకు ఇతర విషయాలపై శ్రద్ధ చూపడం సాధ్యం కాదు. మానసిక ఒత్తిడి కారణంగా మీకు ఇబ్బంది అనుభూతి అయితే ఉంటుంది. ఈ కారణంగా మీరు మధ్యలో ప్రయత్నాలను ఆపవచ్చు. కొత్త అవకాశాలను పొందడానికి మీరు కొంచెం ఎక్కువ సమయం ఇవ్వాల్సిన అవసరం చాలా ఉంది. మీరు శత్రువుల నుండి చాలా జాగ్రత్త అయితే వహించాల్సి ఉంటుంది. ఈ రోజు ఎవరైతే మిత్రులు ఉన్నారో వాళ్ళలో కొంతమంది శత్రువులు ఉన్నారనే విషయాన్ని కూడా మీరు తెలుసుకుంటారు. వారికి తగిన గుణపాఠం చెప్పడానికి మీరు తగిన ప్రయత్నాలు కూడా చేస్తారు. ఈ రోజు భావోద్వేగ విషయాలు అయ్యే వరకు కూడా ఇతరుల విషయాలపై ఎక్కువగా శ్రద్ధ పెట్టకండి. మధ్యలో కొన్ని ప్రయత్నాలు విరమించడం జరుగుతుంది. ఈ రోజు ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేయండి, మంచి జరుగుతుంది. శత్రువులు మిత్రులుగా మారుతారు ఈ రోజు మీరు పరిహారం చేయటం వల్ల. ఈ రోజు మీరు చక్కగా ముత్యపు శంఖం రెండు తీసుకొని వాటిని నిప్పుల్లో వేసి కాల్చేటప్పుడు చక్కగా మీరు మీ యొక్క శత్రువుల గురించి ఆలోచించుకున్నట్లయితే అవి కాలే వరకు కూడా మీకు శత్రువుల నుండి ఎటువంటి హాని జరగదు. అంత మంచి పరిహారం ఇది. దీని వలన శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. ఇక ఈరోజు మిమ్మల్ని రక్షించుకోవడానికి మీరు ప్రయత్నాలు అయితే చేయాలి. ఇక విద్యార్థిని విద్యార్థులు శ్రమ గురించి ఆలోచన ఎక్కువగా చేయాల్సి ఉంటుంది మంచి ఫలితాలను దక్కించుకోవాలంటే. పరీక్షలు రాసిన విద్యార్థులు అయితే మంచి ఫలితాన్ని దక్కించుకోబోతున్నారు. భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. లక్కీ సంఖ్య 91, లక్కీ కలర్ అయితే దంతము. పరిహారముల వినాయకుని పూజలు సమర్పించండి. మహాగణపతి మూల మంత్రము మరి పఠిస్తూ ఉండండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.